45 కోట్లు బడ్జెట్ తో తీయగా 60 వేలు కూడా వసూలు చేయలేక ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో అతిపెద్ద అటర్ ఫ్లాప్ గా మిగిలిపోయిన ఒక మూవీ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అజయ్ బహల్ గారు రూపొందించిన crime thriller movie The Lady Killer Indian film ఇండస్ట్రీలో అతిపెద్ద డిజాస్టర్ గా మిగిలిపోయింది. ఈ మూవీ దాని బడ్జెట్ లో 1% కూడా వసూలు చేయలేక భారీ నష్టాలను తెచ్చిపెట్టి అతిపెద్ద అటర్ ఫ్లాప్ గా మిగిలిపోయింది. అర్జున్ కపూర్ గారు, భూమి పెడ్నేకర్ గారు మెయిన్ రోల్ చేసిన ఈ మూవీని దాదాపు 45 కోట్ల బడ్జెట్ తో టీ సిరీస్ బ్యానర్ నిర్మించింది. 2023లో థియేటర్ లో రిలీజ్ అయిన ఈ మూవీ మొదటి రోజు కేవలం 293 టికెట్స్ మాత్రమే సేల్స్ చేసి కేవలం 38,000 రూపాయలు మాత్రమే వసూలు చేయగలిగింది. ఫైనల్ గా కేవలం 500 టికెట్లు మాత్రమే సేల్స్ అయ్యి 60,000 రూపాయల కలెక్షన్స్ మాత్రమే వసూలు సాధించి ఇండియాలోనే అతిపెద్ద డిజాస్టర్ గా నిలిచిపోయింది ఈ మూవీ. థియేటర్ లో భారీ డిజాస్టర్ గా మిగిలిపోయిన ఈ మూవీని ఓటీటీలో రిలీజ్ చేయాలని ప్రొడ్యూసర్లు ప్రయత్నించినప్పటికీ నెట్ఫ్లిక్స్ వారు ఈ ఒప్పందాన్ని క్యాన్సిల్ చేసుకోవడంతో మరే ఇతర ఓటీటీ ప్లాట్ఫామ్లు ఈ మూవీని పర్చేజ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపలేదు. చివరికి ఈ మూవీని యూట్యూబ్ లో రిలీజ్ చేశారు. ఇలా ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో అతిపెద్ద అటర్ ఫ్లాప్ గా హిస్టరీలో నిలిచిపోయింది the lady killer movie.